మేషరాశి వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు ద్వితీయంలో ఉన్నాడు. శని ఆగస్టు 3వ తేదీ వరకు షష్ఠంలో ఉన్నాడు. 4వ తేదీ నుంచి సప్తమంలో ఉన్నాడు. రాహు అష్టమంలో ఉన్నాడు. కేతు ద్వితీయంలో ఉన్నాడు. ఇక మేషరాశి యొక్క గ్రహస్థితిని పరిశీలించి చూస్తే ఈ వారం ఆర్థికమైనటువంటి లావాదేవీలు పూర్తి అవుతాయి. మానసికమైన సంతృప్తి కలుగుతుంది. అలాగే ఇంటికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటారు. అశ్విని నక్షత్ర జాతకులు తమకి సంబంధించిన అభివృద్ధి కోసమైనటువంటి ఆలోచనల్ని స్పష్టంగా ఒక ప్రణాళికాబద్ధంగా వేసుకోగలుగుతారు. భరణీ నక్షత్రం వాళ్ళు తాము అమ్మినటువంటి భూమో లేక గృహమో దానికి సంబంధించిన ఆర్థికమైన లావాదేవీలన్నిటినీ పూర్తి చేసుకుని సంతృప్తిగా ఉంటారు. కృత్తికా నక్షత్ర జాతకులు తమకి సంబంధించినటువంటి ఇంట్లో మార్పుల్ని చేర్పుల్ని తమ సౌకర్యం కోసం ఏర్పాటు చేసుకుంటారు. దైవపరంగా అయితే శ్రీ లలితా సహస్రనామాల్ని చదవడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే గోవుకి చక్కనైనటువంటి గడ్డిని అందించడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశి వారు పెట్టుబడుల్ని సంతోషకరంగా పెట్టుకోవచ్చు.